హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో mushroom curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ curry నాన్ వెజ్ కర్రీకి ఏమాత్రం తీసిపోదండి. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ mushroom curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా వీటి కోసం మనం మష్రూమ్స్ అయితే తీసుకోవాలండి. అదే పుట్టగొడుగులు. ఊర్లలో అయితే నాటు పుట్టగొడుగులు దొరుకుతాయి, కానీ ఇక్కడైతే మనకు అలాంటివి దొరకవు. ఇక్కడ నేను షాప్లోనే తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసుకోవాలంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ఉప్పు కానీ సాల్ట్ కానీ తీసుకోండి. దాంట్లో ఇవి ములిగేంత వరకు నీళ్ళు అయితే పోసుకుని దాంట్లో మన పుట్టగొడుగులు అయితే వేసేసుకోండి. పుట్టగొడుగుల్లో చాలా డస్ట్ ఉంటుందండి, వాటిని క్లీన్ చేసుకోవాలి బాగా. ఉప్పు నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవడం వల్ల చాలా వరకు డస్ట్ అయితే పోతుందండి. ఒక నిమిషం పక్కన పెట్టుకుని తర్వాత వీటిని ఇలా చేతితో రఫ్ చేశారంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ అలా రావట్లేదు అనిపిస్తే కనుక mushroom తీసుకుని చాక్ తోటి లైట్గా, మరీ లోపలికి కాకుండా లైట్గా ఇలా అన్నారంటే మనకి పైన పొర అయితే వస్తుంది. దాన్ని తీసేసుకుంటే మనకి డస్ట్ అంతా పోతుందండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ చివర కొంచెం కట్ చేసేయండి. తర్వాత దీన్ని మనం పెద్దదైతే నాలుగు ముక్కలుగా, చిన్నవైతే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసేసుకున్నా మన కూరలో ఉడికేసరికి ఇంకా చిన్నగా అయిపోతాయండి. ఇలా నిలువుగానే కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నిలువుగా అడ్డంగా ఒకటే నాలుగు ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్ అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉన్నాయండి. ఇదే విధంగా మనం అన్నింటినీ కట్ చేసేసుకోవాలి. curry కోసం ముందు టమాటాలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు అయితే తీసుకుంటున్నానండి. వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజువి. రెండు పచ్చిమిర్చిని చీలికల కింద కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. అలానే దీంట్లోకి ఒక ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పు పలుకులు అయితే వేసుకోవాలి. జీడిపప్పు వేస్తే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు లేకపోతే గనక పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ చిన్న ముక్క వేసుకోండి. మూడు లవంగాలు అయితే వేసుకుంటున్నాను. చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఎక్కడ పలుకు ఉండకుండా మెత్తగా అయిపోవాలి పేస్ట్. అలా మిక్సీ చేసేసుకుని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టుకోండి. దాంట్లో ఫోర్ ఫైవ్ టేబుల్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇలాంటి మసాలా కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలండి. ఉల్లిపాయల్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో రావాలి, అప్పటి వరకు వేయించుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతాయి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత దాంట్లోకి మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అదైతే ఇందులో వేసేసుకోండి. దాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే కూర అంతా అడుగు పడుతుంది. ఒకసారి మధ్యలో మూత అయితే తీసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, వాటిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా వేపుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటాని బాగా మగ్గనివ్వండి. ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత దీంట్లోకి మనం రుచికి సరిపడగా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ స్పూన్కి కొంచెం తక్కువగా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. అలానే పావు టీ స్పూను పసుపు, హాఫ్ టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. అలానే వన్ వన్ టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోండి. మీ రుచికి సరిపడగా కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్లు కారం అయితే వేసాను. మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసాము, అలానే లవంగాలు కూడా వేసాము. మనకు ఘాటు ఎక్కువగానే ఉంటుంది, చూసుకుని కారం వేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే కారం ఇంకొంచెం తగ్గించుకోండి, ఒకటే స్పూన్ వేసుకోండి సరిపోద్ది. వాటిని ఒకసారి అలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న mushroom ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసేసుకోవాలండి. అవి వేసుకుని ఒకసారి కలుపుకొని మసాలాలంతా పట్టేలాగా ఒకసారి వేగనివ్వాలి. ఇలా మనం మసాలాల్లో కలిపి వేయించుకోవడం వల్ల mushroom కి మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. ఒక వన్ మినిట్ అలా వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత దీంట్లోకి ఇవి ములిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ పుట్టగొడుగులన్నీ బాగా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏ పట్టదండి, త్వరగానే ఉడికిపోతాయి. మూత పెట్టి నీళ్ళనైతే ఫస్ట్ మరగనివ్వండి. నీళ్లు మరిగిన తర్వాత సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే కూర అడుగు పడుతుంది. చూడండి, curry ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలిందంటే కూర అంతా అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. mushroom కూడా ఉడికిపోయాయి. సైజ్ చూసారా, మనం వేసినప్పుడు పెద్దగా ఉన్నాయి, ఉడికాక చిన్నగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఉంటే గనక ఈ స్టేజ్లో కసూరి మేతి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి కలుపుకుని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం సేపటికి ఇది కూడా కొంచెం చిక్కగా అవుతుంది. రైస్లోకైనా రోటీలోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు mushroom curry. అసలు నాన్ వెజ్ curry తిన్నట్టే ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.